అర్ధరాత్రి నిఖిల్, సోనియా, పృథ్వీ, అభయ్ ముచ్చట్లు పెట్టారు. నిఖిల్ సోనియాకి దగ్గర తీసుకుని సారీ చెప్తున్నా కదా, ఇక నుంచి నువ్వు సిగరెట్ తాగొద్దంటే తాగను. దీనికి ముందు ఎప్పుడూ చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తున్నా సీరియస్గా అంటూ నిఖిల్ మాటిచ్చాడు. ఇక ఉదయం కాగానే తిన్నావా నాన్న అంటూ సోనియా దగ్గరికి వెళ్ళాడు నిఖిల్. కానీ సోనియా తలతిక్కగా ఆన్సర్ ఇచ్చింది. నాకు ఆకలేస్తే నేను తింటా, నీకు అంతున్నప్పుడు నువ్వు తినేటప్పుడు అడగాల్సింది కదా, ఇప్పుడెందుకు అడుగుతున్నావు అంటూ సోనియా డైలాగ్ వేసింది. దీనికి నిఖిల్ కూడా స్ట్రాంగ్గానే ఆన్సర్ ఇచ్చాడు. మరి అందరి ముందు ఇలా బిహేవ్ చేస్తే బాగోదు, ఏదో అడిగినప్పుడు మొహం తిప్పుకోవడం ఏంటి నువ్వు అందరి ముందును, ఒక సిగరెట్ విషయానికే అంటూ నిఖిల్ అన్నాడు. ఇక తర్వాత సోనియా గురించి అభయ్ దగ్గర క్లియర్గా చెప్పాడు నిఖిల్. సిగరెట్ విషయం నా పాత గర్ల్ ఫ్రెండ్స్ ఎంతోమంది చెప్పినా నేను వదలలేదు. ఇప్పుడు సడన్గా చెప్పి కంట్రోల్ చేయంటే నేనేం చేయాలి? నువ్వు ఈరోజు కూడా సిగరెట్ తాగావంటే అదేంటి నేను సడన్గా వదిలేయాలా? రెస్పెక్ట్ చేస్తున్నా అన్నా. ఇక సోనియాకే ఇస్తా రెడ్ ఎగ్, చీఫ్ అవని ఎట్టా కంట్రోల్ చేస్తుందో చూస్తా.
ఎందుకంటే
ఎందుకంటే దొబ్బుతా ఉంది మామ మెంటల్లీ. నువ్వు నా మాట వినలేదు, నేను మాట్లాడను నీతో, కూర్చో నిల్చో తిను అనగానే చేసేయాలా? నా పర్సనల్ లైఫ్లో నేను ఎలా ఉండాలో అది జడ్జ్ చేయడం కరెక్ట్ కాదు కదా. నువ్వెందుకు ఇంటర్ఫేర్ అవుతున్నావు నా పర్సనల్ లైఫ్లో? నేనేమైనా నీకు అలా చెప్తున్నానా? అయినా నన్ను ఒకరు కంట్రోల్ చేయడానికి చూస్తే నచ్చదు నాకు అంటూ తన ఫ్రస్ట్రేషన్ అంతా చెప్పుకున్నాడు నిఖిల్. ఇక కాసేపటికి అభయ్ దగ్గరికి సోనియా కూడా తన వెర్షన్ చెప్పింది. నాకు బేసిక్గా మాట్లాడని లేదురా వాడితో, ఒకటి రెండు రోజులు, కాకపోతే వాడు బాగా ప్రెజర్ ఫీల్ అయితే మాట్లాడతా అంతే. వాడి డెసిషన్ మేకింగ్ చాలా వీక్, అలాంటి వాడి నీడ కూడా నాపై పడకూడదు, నాకు కోపం వస్తూ ఉంటుంది అంటూ సోనియా అంది. ఇది జరిగిన కాసేపటికే అందరూ ఉండగా నిఖిల్ దగ్గరికి వెళ్ళి స్లోగా, రే అందరి ముందు అట్లా అన్నందుకు సారీరా, నీకు ఇబ్బంది అయింది కదా అంటూ సోనియా సారీ చెప్పింది.
ఇక కాసేపటికి నిఖిల్ సోనియాలకి నిదానమే ప్రధానం అంటూ ఓ టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఒకవైపు నుంచి మరోవైపుకు మోకాళ్ళు చేతుల సాయంతో పాకుతూ మీ నడుముకున్న ప్లేట్స్ మీద ఎక్కువ బాల్స్ను అటువైపు తీసుకెళ్లాలి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇక ఈ టాస్క్లో నిఖిల్ దుమ్ము లేపాడు. ఏకంగా పది బాల్స్ను అటువైపు తీసుకెళ్లి సోనియా మీద గెలిచాడు. దీంతో మరోసారి శక్తి టీంకి చీఫ్ అయిపోయాడు నిఖిల్. యష్మి పరిగెత్తుకొని వచ్చి నిఖిల్ బుగ్గ మీద ఓ కిస్ ఇచ్చింది. సోనియా అయితే పైకి చెప్పలేదు కానీ పక్కకెళ్ళి గట్టిగానే ఫీల్ అయింది. మరోవైపు విష్ణుప్రియ నైనికలతో నిఖిల్ ఓ డైలాగ్ కొట్టాడు. అందరూ ఏమనుకున్నారంటే గుడ్డిచ్చి కావాలని ఓడిపోతాను అనుకున్నారు. కానీ నా పర్సనాలిటీ ఉంది కదా, అవకాశం ఇచ్చా, వదులుకుంటే అది మీ ఇష్టం అంటూ ఇండైరెక్ట్గా తాను ఎవరి చేతిలో తోలుబొమ్మను కాదు అంటూ గట్టిగానే చెప్పాడు నిఖిల్.